బిగ్ బాస్ లోపలికి ఇప్పటికే హౌస్మేట్స్కి సంబంధించిన ఫ్యామిలీస్ అందరూ ఎంటర్ అవగా, ఈ రోజు అమర్దీప్ బర్త్డే కావడంతో తేజస్విని సైతం ఒక స్పెషల్ ఎంట్రీ హౌస్ లోపలికి ఇచ్చేసింది. Already Bigg Boss gates outside అయితే బర్త్డే సెలబ్రేషన్ జరిపిస్తూ, పటాసులు పేలుస్తూ రచ్చరచ్చ చేసేసిన తేజస్విని హౌస్ లోపలికి వెళ్ళిపోయి అమర్దీప్తో స్పెషల్ మూమెంట్ని ఎంజాయ్ చేయడంతో పాటు కేక్ కటింగ్ జరిపించి సెలబ్రేషన్ మూమెంట్ని చేశాక అక్కడి నుండి అక్కడికి తిరుమలకి ప్రత్యేకంగా ప్రయాణం మొదలు పెట్టేసింది. అది కూడా కాలినడకన కాదు, మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడం అనేది ఎంతో ప్రత్యేకం. అయితే ఇదంతా అమర్ కోసమే చేస్తూ వచ్చేసింది. అయితే అమర్ ఎంతో నెగటివిటీని బయట సంపాదించుకున్నాడు. తన నెగటివిటీ విపరీతంగా పెరిగిపోవడం, ఆ నెగటివిటీని ఫేస్ చేసే అంత ధైర్యం అమర్లో లేదని, బయటికి వచ్చాక తను ఎంతలా కుమిలిపోతాడా అని బాధతో తేజస్విని అయితే తనకి అంతా మంచి జరగాలి అని ఈ విధంగా మొక్కును చెల్లింపు చేసుకోవడానికి బిగ్ బాస్ నుండి బయటికి వచ్చాక మొదటిగా తిరుమల చేరుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని విజువల్స్ సైతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.